మాది నందికంది గ్రామము. ఫస్ట్ కిరేకంది ఉండే, ఇప్పుడు నంది నుంచి నందికంది గ్రామము. శ్రీ రామలింగేశ్వర మందిరము నందికంది. ఇది చాలా పురాతనమైన మందిరము. ఇది పది పదకొండవ శతాబ్దం నాటి కాలం నుంచి ఇది నిర్మించిన వాళ్ళు. అప్పటి నుంచి ఇది ఎన్నో కోరికలు నెరవేరుతాయి. మనం అనుకున్నది ఏదైనా సాధిస్తాము. పదకొండు రోజులు పదకొండు ప్రదర్శనలు చేస్తే మనం అనుకున్నది గ్యారంటీ అవుతుంది. మా ఊరి లోపటనే పిల్లలు కానోళ్ళ గుట్ట ఈ గుడి చుట్టూ పదకొండు రోజులు పదకొండు చుట్టూ తిరిగితే మంచి వాళ్ళకు ఒక అబ్బాయి ఒక అమ్మాయి పుట్టిర్రు. ఒక ఆయన చనిపోయిన, ఇప్పుడు చనిపోతానన్న బ్రాహ్మణుడు ఇక్కడ తెచ్చి ఈడ వేసిర్రు. ఆయన మూడు రూపాయలు ఎత్తి మూడు మళ్ళా టీచర్గా అయినాడు. ఆయన కూడా పండి ఇప్పుడు అకాల మరణానికి ఆయన చనిపోయిండు. ఇప్పుడు ఇక్కడ చాలా పురాతనమైన దీనికి బ్రహ్మసూత్రం ఉంటుంది. వెయ్యి లింగాలు పోసిన పుణ్యము, దీనికి ఒక్క చెంబు పోసినా అంతే పుణ్యము. భక్తాదులు చాలా మంది వస్తుంటారు ఇక్కడ. మళ్ళా ఇప్పుడు మన శివ మన శివరాత్రికి అలా అవి కొన్ని బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. మళ్ళీ ఉగాది అయినా శ్రీరామైన తెల్లారి మనకి ఇక్కడ జాతర జరుగుతుంటుంది. మొత్తం రాళ్ళతో. అన్న మీరు ఎప్పుడు పంపిస్తారన్న? అన్ని మా మొత్తం మీకు మేము
ఆడ ఉన్న బస్సులో వాళ్ళకి అన్నీ తెలుసు కదా, మనకు తెలియదు కదా చెప్పడానికి.
కొంచెం తేడా వస్తుంది. అయితే మేము రాత్రి ఈడ మేము మాలేసుకుంటాం. ఇక్కడ మాలేసుకుని వచ్చి గల్ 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 గల్.